పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో కలిసి కాంగ్రెస్ పార్టీకి మొత్తం వచ్చిన సీట్లు నూట తొంభై తొమ్మిది.
Yes,
Bharatiya Janata పార్టీకి రెండు వేల పంతొ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన సీట్లు మొత్తం రెండు వందల నలభై.
right
కాబట్టి కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఎవరు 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 ఎవరిని ప్రజలు ఎట్లా ఆశీర్వదించారో మాకు అర్థమవుతుంది. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి రిజర్వేషన్ల పైన తప్పుడు ప్రచారం వల్లనే మేము వెనుకబడాల్సి వచ్చింది. కాబట్టి ప్రజలు ఈ రోజు తెలుసుకున్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా జరుగుతున్న ఎన్నికల్లో, ఈవెన్ వయనాడులో కూడా ఆ మా నవ్య గారు, మా మా కార్పొరేటర్, కోజికోడ్ కార్పొరేటర్ గెలవడానికి గట్టి పోటీ ఇస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు.
right,
కాబట్టి అది కాంగ్రెస్ పార్టీ యొక్క సిట్టింగ్ సీట్, అది ఎవరిది? రాహుల్ గాంధీ.
అవును అవును,
కాబట్టి వారు రెండు రెండు ప్లేస్లలో గెలిచారు కాబట్టి వారు అక్కడ కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. జార్ఖండ్ లోను అదే విధంగా మహారాష్ట్రలోను ప్రజలు మా మీద ఏదైతే బాధ్యత పెట్టుకున్నారో వాటిని వాళ్ళ ఆశయాలు నెరవేర్చడం కోసం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటవుతుంది. ఇంకా మరిన్ని కూడా చెప్పని పథకాలు కూడా అభివృద్ధి చేసి చూపిస్తాము.
right
సంక్షేమ పథకాలే కాకోకుండా అభివృద్ధి చేసి ఉద్యోగ ఉపాధి కల్పన కల్పన చేయడానికే, ప్రజలకు ఉద్యోగ కల్పన చేయడానికే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మీ ద్వారా తెలియజేస్తున్నాము.
రైట్. ఫైనల్ ఫైనల్ పాయింట్ చెప్పేసి, రెండు రాష్ట్రాల ఎన్నికలు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? కంటిన్యూ అవుతుందా ఇప్పుడు ఈ లీడు?
ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ లోడ్ ఈ లీడ్ ముందుకెళ్తుంది. ఎందుకంటే మీరు మన పోస్టల్ బ్యాలెట్ లో కానీ రైతులు, కర్షకులు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు ఈరోజు భారతీయ జనతా పార్టీ నేతృత్వాన్ని ఆదరిస్తున్నారు. అదేవిధంగా డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నట్లయితే మీకు అభివృద్ధి చెందటానికి అవకాశం ఏర్పడుతుంది.
రైట్
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లాంటి ఆంధ్రప్రదేశ్ లాంటి చిన్న రాష్ట్రంలో కూడా, కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో కూడా విశాఖపట్నం ఈరోజు విజయవాడలో కూడా ఈరోజు మెట్రోకు డిపిఆర్ తయారైంది.
రైట్
తర్వాత ఈ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రజలు చాలా స్వేచ్ఛగా గమనిస్తున్నారండి. ఇక్కడ చూడండి, మనకి ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో ఆరు ఎయిర్పోర్ట్ ఉన్నాయి, ఇప్పుడు ఒక ఐదు ఎయిర్పోర్ట్లకు చేస్తున్నారు.
రైట్, కంక్లూడ్ చేద్దాం. Venkatesh, last point please.
తర్వాత ఇంకొక విషయం కూడా, వీరు ఆదాని గారి ఆదాని గారి విషయాన్ని తీసుకొని వస్తున్నారు.
Right
ఇప్పుడు మరి మరి ఇదే రేవంత్ రెడ్డి గారు ఇదే రేవంత్ రెడ్డి గారు ఆదాని గారిని కౌగలించుకున్నారు, వారు వారు పెట్టుబడులు పెడుతున్నారు అంటే రెడ్ కార్పెట్ పెడుతున్నారు. దాన్ని Rahul Gandhi గారికి సింక్ అవ్వటం లేదు.
right
రాహుల్ గాంధీ గారు దాన్ని వ్యతిరేకిస్తున్నారా, సమర్థిస్తున్నారా అని.
right right Venkatesh Reddy గారు, yes yes, right
మరేమో హైదరాబాద్ తెలంగాణ బయట ఏమో Adani గారిని విమర్శిస్తారు, ఇక్కడ వస్తే కౌగలించుకుంటున్నారు. కాబట్టి ఈ విషయాలు ద్వంద్వ ప్రమాణాల్లో ప్రజలు ప్రజలు విశ్వసించటం లేదు.
right
వారికి ఈ దేశం ఈ దేశం యొక్క రోడ్డు మ్యాప్ అభివృద్ధి పట్ల కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి వారు మిగతా పార్టీలు కానీ, వారి అలయన్స్ లో ఉన్న పార్టీలు కానీ ఈ ఈ దేశ ప్రజలు ఓటర్లు నమ్మటం లేదు.
right
ఎందుకంటే వారి నాయకత్వంలో గడిచిన డెబ్బై సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని అభి ఈ దేశాన్ని అభివృద్ధి చేయకపోగా దేశాన్ని స్వతంత్రోద్యమం వాళ్ళ చేతులు పెడితే వారు వారు రెండు సార్లు రెండు మూడు దేశాలుగా చేశారు. కాబట్టి ఇప్పుడు దేశంలో కూడా విభజన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారన్న విషయాన్ని ప్రజలు స్పష్టంగా గుర్తించారు.
right, ప్రజలు గుర్తిస్తారు. Yes yes, thank you very much
కాబట్టి ఈ రోజు Narendra Modi గారిని భారతీయ Janata పార్టీని కూడా.
Right, thank you very much Venkateswara Reddy garu, thank you very much Venkat garu. ఓవరాల్గా చూస్తే మాత్రం మహావార్ అన్నది మరింత ఇంట్రెస్ట్గా మారుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మహారాష్ట్రలో సమీకరణలు మొత్తం మారిపోతున్నాయి. ఉదయం నుంచి మనకి ఏదైతే అర్లీ ట్రెండ్స్ ఉన్నాయి, అర్లీ అర్లీ ట్రెండ్స్కి భిన్నంగా లేకపోతే కొద్దిగా ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేందుకు ఇండి కూటమి కూడా ముందుకు వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా ఏదైతే మనం మొదటి నుంచి మాట్లాడుతున్నామో మహారాష్ట్ర అన్నది అంత ఈజీగా లేదు. మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి రిజల్ట్స్ అన్నది మనం ఉదయం నుంచి చూసిన రిజల్ట్స్కి పూర్తి భిన్నంగా ఫిఫ్టీ పర్సెంట్ మార్కు దాటేటప్పటికీ నూట ముప్పై ఏడు స్థానాల్లో ఇండి ఎన్డీఏ కూటమి ముందంజలో ఉంటే ఇండి కూటమి కూడా అదే స్థాయిలో నూట ఇరవై ఒక్క స్థానాలకు తన ఆధిక్యతను పెంచుకోవడం అన్నది చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది. ఇక ఇతరులు కూడా పది స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారంటూ వస్తున్న వార్తలు ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తున్నాయి. ఇక జార్ఖండ్లో పరిస్థితి కూడా పూర్తి భిన్నంగా మనకు కనిపిస్తుంది. ఇండియా ఎన్డీఏ కూటమి ముప్పై ఐదు స్థానాల్లోనూ, ఇండి కూటమి ఇరవై నాలుగు స్థానాల్లోనూ ఆధిక్యతను ప్రదర్శిస్తున్న నేపథ్యంలో హంగు ఉండే అవకాశం ఉందంటూ గతంలో ఏదైతే సర్వే ఫలితాలు ఏదైతే ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, లేకపోతే అంచనాలు ఏవైతే ఉన్నాయో వాటి తారుమారు చే వాటికి అనుకూలంగా ఇది వెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా మహారాష్ట్రకు సంబంధించి మాత్రం ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఉండబోతోందంటూ కొన్ని సర్వే సంస్థలు ఇప్పటికే అంచనాలు వేశాయి. కానీ బట్ దానికి విభిన్నంగా టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది. డి అంటే డి అంటూ రెండు కూటమిలు కూడా ముందుకు పోతున్న పరిస్థితుల్లో నూట ముప్పై ఏడు స్థానాల్లో ఎన్డీఏ కూటమి, నూట ఇరవై ఒక్క స్థానాల్లో ఇండి కూటమి అధికారంలో ఉంది. మనతో పాటు లైవ్లో జాయిన్ అవుతున్నారు ప్రొఫెసర్ శేషు శేషు గారు, రాజకీయ విశ్లేషకులు. అలాగే మనతో పాటు కైలాష్ నేత గారు, కాంగ్రెస్ అధికార ప్రతినిధి కూడా మనతో లైవ్లో జాయిన్ అవుతున్నారు. ఇక మస్తాన్ రావు గారు రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ మనతో పాటు జాయిన్ అయ్యారు. ఒకసారి శేషు గారి దగ్గరికి వెళ్దాం. శేషు గారు, గుడ్ మార్నింగ్.
యా చెప్పండి.
ఎర్లీ ట్రెండ్స్ ఒక పదిహేను నిమిషాల ముందు వరకు కూడా ఎన్డీఏ కూటమి అన్నది దూసుకుపోతుంది. ఇక అధికారానికి దగ్గర పడ్డారా అన్న అనుమానం వచ్చేంత స్థాయిలో అక్కడ రిజల్ట్స్ మనకు కనిపించాయి. ఆధిక్యతల విషయంలో కూడా ఎన్డీఏ కూటమి చాలా క్లియర్గా ముందంజ.